నా నమస్కారాలు. ఎందుకు అందరూ అంత సంతోషంగా ఉన్నారో అర్థం కావట్లేదు. ఈరోజు మీకు ఆ రోజే మనము ఎప్పుడైతే పార్టీ మారామో అప్పటి నుంచి Bhuma Nagi reddy గారు మీకు చెప్తూనే వచ్చారు, nanadyal అభివృద్ధి అనేది మీకు నేను చూపిస్తానని చెప్పి ఆ రోజు మా నాన్న అన్నారు. మరి Bhuma Nagi reddy గారు చనిపోయిన తర్వాత నేను మీ అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది, తప్పకుండా మరి nanadyal పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి చేయాల్సిన అన్ని కార్యక్రమాలు నేను చేస్తానని మరి ప్రతి ఒక్క మీటింగ్ లో మీకు నేను చెప్తూ వచ్చాను. ఈ రోజు మరి నమ్మకము ఇంకా 1000 రెట్లు పెరిగింది. ఈరోజు Silpa Mohan Reddy గారు పార్టీ మారి ఏమని చెప్తున్నారు, మాకు మర్యాద ఇవ్వట్లేదు, మా పనులు జరగట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి మాటలు మాట్లాడి ఈ రోజు ఆయన వైసీపీకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మన మీద బాధ్యత ఇంకా పెరిగింది. ఇప్పుడు వరకు మనల్ని అడ్డుకుంటున్నారు, మన పనులు జరగనివ్వట్లేదు అనే ఒక కారణం ఉండింది. కానీ ఇప్పుడు ఆ కారణం లేదు కాబట్టి మన మీద ప్రతి ఒక్క కౌన్సిలర్, ప్రతి ఒక్క ఇన్ఛార్జ్, ప్రతి ఒక్కరి మీద బాధ్యత పెరిగింది. కాబట్టి మనం అందరం కూడా కష్టపడి పనిచేసి ఈ 500 కోట్లు ఏదైతే ముఖ్యమంత్రి గారు మనకి ఇస్తున్నారో మనమందరం కూడా బాధ్యతగా ఆ నిధులన్నీ కూడా కంపల్సరీ ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్కరికి కూడా అందేలాగా మనం పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని మీరందరికీ నేను తెలియజేస్తున్నాను.